ఓం శాంతి. ఎవరి కర్మలకు వారే బాధ్యులు. ఉషా అక్కయ్య చేయించిన క్లాస్. ఒక చిన్న పిల్లవాడు నడక నేర్చుకోవడం ప్రారంభించినప్పుడు ఏదో ఒక వస్తువును పట్టుకుని నిలబడతాడు. కానీ కాళ్ళల్లో బ్యాలెన్స్ లేకపోవడం వలన వెంటనే పడిపోతాడు. పడిపోయిన వెంటనే మొదట నలువైపులా ఎవరూ చూడలేదు కదా అని గమనిస్తాడు. ఒకవేళ ఎవరైనా చూస్తే అమ్మని చూసి ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడు తల్లి పిల్లవాడిని ఒడిలోకి తీసుకుని, నీ తప్పు లేదు, ఈ టేబులే ఇలా ఉంది అని దానిని ఒక దెబ్బ కొడుతుంది. ఈ భూమే అంతా, ఈ వస్తువే అంతా అని అంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు శాంతమైపోతాడు. నా తప్పు లేదని సంతోషపడతాడు. అంటే నా బాధ్యత కాదు అనుకుంటాడు. అప్పటి నుండి జీవితంలో ఎప్పుడు ఏమి జరిగినా ఆ దోషం ఇతరులపై తోసెయ్యాలి. అంటే ఇతరుల్ని దోషీగా చేయాలనే సంస్కారాన్ని నేర్చుకుంటాడు. అందుకే ఇప్పటికీ ఏ వ్యక్తి అయినా తప్పు జరిగితే ఏం చేస్తారు? ఏడవరు, కానీ అరవడం మొదలుపెట్టి కోపగించుకుంటారు. తన బలహీనతను దాచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. కోపం చేసే వ్యక్తిని నువ్వు మంచి పని చేశావు, పాఠం నేర్పించావని అంటే శాంతమైపోతాడు. ఎందుకంటే దోషం ఇతరుల మీద పోయింది. జీవితమంతా మనం ఇదే భావనలతో ఉంటాం. ఒకవేళ ఎవరూ దొరకకపోతే భగవంతుడినే దోషీగా చేస్తారు. కానీ మనమెప్పుడూ ఆ బాధ్యతను మనపైన వేసుకోము. మనిషిలో ఎంతో భయం ఉంటుంది. దోషం ఇతరులపై, పరమాత్మపై పెట్టినంత మాత్రాన వారు దాని నుండి విముక్తి అవుతారా? కానీ కర్మఫలాన్ని తప్పకుండా అనుభవించాల్సిందే. ఇతరులను దోషీగా చేసి తను నిర్దోషినని తన మనసును తాను సమర్థించుకుంటాడు. సమర్థించుకున్నంత మాత్రాన నిర్దోషులవుతారా? అందుకే భగవద్గీతలో పరమాత్మ అర్జునుడితో ప్రతి వ్యక్తి తాను చేసిన కర్మకు తానే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పారు.
మనం జన్మ తీసుకున్నప్పుడు ఈశ్వరుడు రెండు బహుమతులని ఇస్తాడు. మొదటి బహుమతి వివేకయుక్తమైన బుద్ధి, అంటే మంచి చెడులను నిర్ణయించగలుగుతుంది. ఈ రోజుల్లో చిన్న పిల్లవాడికి కూడా అబద్ధం చెప్పి చూడండి, వెంటనే మీరు అబద్ధం చెప్పారని చెబుతాడు. కానీ ఆ సమయంలో మనమేం చేస్తాము? శాంతంగా ఉండు, నీకర్థం కాదు అంటాం. ఎన్నిసార్లు మనం అలా అంటామో అంతగా వారి వివేకం పనిచేయకుండా అవుతుంది. బుద్ధి పనిచేయకపోతే వారు అసత్యాన్నే సత్యమనుకుంటారు. అందుకే పిల్లలు అబద్ధాలు చెప్పడం మొదలు పెడతారు. పిల్లలు అబద్ధం చెప్పడం మొదలు పెడితే మీరు అబద్ధాలాడుతున్నారు, ఎక్కడ నుండి నేర్చుకున్నారంటారు. మన నుండే నేర్చుకున్నారు కదా. మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయి? ఎప్పుడైనా సాక్షిగా ఉండి దృశ్యాన్ని చూస్తే మనమెంత అజ్ఞానానికి వశమై కర్మలు చేస్తున్నామో అర్థమవుతుంది. రెండవ బహుమతి స్వతంత్రత. ఈ రెండు బహుమతుల్ని తీసుకుని ఆత్మ ఈ ప్రపంచంలోకి వస్తుంది. మనిషి వివేకయుక్తమైన బుద్ధితో తప్పొప్పులను గుర్తించగలడు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదనే స్వతంత్రత మనిషిలో ఉంది. కనీసం పదిహేను సంవత్సరాల వరకు పిల్లలకు ఇలా చెయ్యకూడదు, అలా చెయ్యాలి, ఇలా చెప్పాలి, ఇలా మాట్లాడాలని ప్రతి విషయం పెద్దలు నేర్పిస్తుంటారు. పదహారు సంవత్సరాలు వచ్చిన తరువాత కూడా ప్రతి విషయంలో మాటిమాటికి చెబుతుంటే ఏమంటారు? ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదో మాకు తెలుసు అంటారు. వారికి మాటిమాటికి చెబుతుంటే నచ్చదు. మాటిమాటికి కరెక్షన్ చేస్తే మా విషయాల్లో ఎందుకు కలిగించుకుంటారని అంటారు. అప్పుడు తల్లిదండ్రుల మీద ఉన్న ఇష్టం మెల్లిమెల్లిగా తగ్గుతుంది. అందుకే పదహారు సంవత్సరాల పిల్లలకి ఏం చెప్పాలన్నా స్నేహితుల్లా చెప్పాలి. వారితో స్నేహితుల్లా ఉండాలి. లేకపోతే వారు ప్రతి మాటకి మిమ్మల్ని అవమానిస్తుంటారు. మీ పిల్లలను మీరు మంచి భావనతో ప్రతి విషయంలో గైడ్ చేయాలనుకుంటారు. కానీ వారు మిమ్మల్ని ప్రతి విషయంలో వెంటపడుతున్నారనుకుంటారు. అది వారికి నచ్చదు. స్నేహితుల్లా గైడ్ చేస్తే వారు మీ మాటను అంగీకరించి మీకు గౌరవాన్ని కూడా ఇస్తారు. ఓం శాంతి.
శాంతి. ఓం శాంతి.